కాంగ్రెస్ అసమర్థ పాలన వల్లనే తెలంగాణలో కరువు వచ్చిందని, 3 నెలల కాలంలోనే బీఆర్ఎస్ లేనిపోను లోటు తెస్తుందన్నారు కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా టీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్తో కలిసి కొత్తపల్లి మండలం చింతకుంట చౌరస్తాలో స్ట్రీట్ కార్నర్ సమావేశంలో ఎమ్మెల్యే గంగుల కమలాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్ మాట్లాడుతూ కరీంనగర్ ప్రజల ఆశీర్వాదంతో తాను 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచానని, కరీంనగర్ ప్రజలకు తాను జీవితాంతం రుణపడి ఉంటానని అన్నారు. కాంగ్రెస్ అబద్ధాలతో అధికారంలోకి వచ్చి కరువు తెచ్చిందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాతలు సాగునీరు లేక, తాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కేసీఆర్ 10 ఏళ్ల పరిపాలనలో తెలంగాణ సస్యశ్యామలంగా ఉండేదని, చెరువులన్నీ నీళ్లు లేక వట్టిపోయాయని అన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో టీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తే తెలంగాణ ఆకుల కోసం పోరాడతారని అన్నారు. కేసీఆర్ని గెలిపిస్తే మళ్లీ మన నీళ్లు మనకు వస్తాయని అన్నారు. పంటలకు నీళ్లు లేవు, పండిన పంటలు కొనే పరిస్థితి లేదు, హామీ ఇచ్చిన బోనస్ ఊసేలేదని అన్నారు. కాంగ్రెస్ మాయమాటలకు తెలంగాణ ప్రజలు మరోసారి మోసపోవద్దని అన్నారు. 2014లో ఎంపీగా వినోద్ కుమార్, ఎమ్మెల్యేగా నేను కలిసి కరీంనగర్ను అద్భుతంగా తీర్చిదిద్దామని అన్నారు. ప్రజల్లో కేసీఆర్కు వస్తున్న ఆదరణను చూసి ఓర్వలేక 48 గంటల పాటు ప్రచారాన్ని నిలిపివేయించారని మండిపడ్డారు. కాంగ్రెస్ మాయమాటలు నమ్మి ఓట్లేసిన ప్రజలు నేడు మోసపోయి బాధపడుతున్నారని బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ అన్నారు. గ్రామాల్లో ఎక్కడికెళ్లినా బీఆర్ఎస్కు విశేష స్పందన లభిస్తుందని, అబద్ధాల పునాదులపై ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డికి కర్ర కాల్చి వాత పెట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పల్లెలన్నీ కూడా నీళ్లు లేక ఇబ్బంది పడుతుంది. కాలువలో నీళ్ళు లేవు, బావిలో నీళ్ళు లేవు, చెరువులో నీళ్ళు లేవు, రైతు మొత్తం ఎండిపోయే పరిస్థితి ఉంది, కరెంటు లేదు. ఇప్పుడు చూడండి, తెలంగాణ వచ్చినాక నేను ఎమ్మెల్యేగా అద్భుతమైన రోడ్లు వేసినాం. ఏ గ్రామంలో చూసినా అద్భుతమైన రోడ్లు వేసినాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఎక్కడ ఉన్న పనులు అక్కడ అయిపోయినాయి. అమ్మా, ఎన్నో హామీలు ఇచ్చిర్రు, ఎన్నో హామీలు ఇచ్చి మీ దగ్గర ఓట్లు తీసుకున్నారు. కానీ ఈరోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి. మళ్ళా కేసీఆర్ గారిని మనం గిట్ట గెలిపిస్తే మన నీళ్లు మనకు వస్తాయి. కాళేశ్వరం కాడ కాలడ్డం పెట్టి నీళ్లు తెస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నీళ్ళు ఎండిపోయే పరిస్థితి వచ్చింది. సోదరులారా, మనం కూడా హిందువులవి, కానీ దేవుణ్ణి గుండె పెట్టుకుని మనం కొలుచుకుంటాం. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కూడా ఈరోజు వినోద్ కుమార్ గారు మేము తీసుకొచ్చి ఇక్కడ కట్టిస్తున్నాం. ఇక్కడ మరి ఎవరు నిజమైన హిందువులను ఒకరు ఆలోచించుకొని, మాకు దైవభక్తి ఉన్నది, కానీ డెవలప్మెంట్ కూడా కావాలి, అభివృద్ధి కూడా కావాలి. అందుకే మా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, తెలంగాణ తెచ్చుకున్న దేనికోసం అంటే మన పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకున్నాం. తెలంగాణ వచ్చినాక కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే తెలంగాణ అన్యాక్రాంతం, అన్యాయం చేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకుంటే ఒక్కటి మాత్రం చెప్తాను, అది మా ఆడబిడ్డలారా ఆలోచించుకోండి.
మీకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఇంటికి ఎంతమంది ఉంటున్న మందికి 4000 పెన్షన్ ఉన్నది, ఎవరికి ఇచ్చే పరిస్థితి లేదు. పెన్షన్లు పోయినాయి, 2500 పథకం పోయింది, ఒక సిలిండర్ ఇస్తా అన్నారు, అన్ని మాయపడి చెప్పిర్రు. ఆగస్టు 15 మళ్ళీ ఇస్తా అంటారు, ఎవ్వరు ఇయ్యరు. కేసీఆర్ ఒక్కటి మాత్రమే గతంలో ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్లో మళ్ళా గిట్ట మనం వినోద్ కుమార్ గెలిపిస్తే, ఆ రోజు వినోద్ కుమార్ గారు గెలిచిన తర్వాత కరీంనగర్లో స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం. ఈ బ్రహ్మాండంగా ఇక్కడ నుంచి ఒడ్డారం దాకా కూడా ఆ నిధులతోటి మనము కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి అద్భుతంగా డెవలప్ చేసుకున్నాం. వినోద్ కుమార్ ఎంపీగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, ఇద్దరం కలిసి అద్భుతంగా డెవలప్ చేసినాం. ఈరోజు మళ్ళీ నేను ఎమ్మెల్యేగా ఉన్నా, మళ్ళీ మీరందరూ నాకు తోడుగా వినోద్ కుమార్ గారిని ఇస్తే ఇటు రాష్ట్రంలో నేను, అటు కేంద్రంలో వినోద్ కుమార్ గారు ఇద్దరం ఉండి గతంలో ఎట్లయితే పనిచేసామో ఆ దిశగా పని చేసి మీకు అద్భుతంగా పరిపాలిస్తాం. కాబట్టి.
నేను ఎల్కతుర్తి నుంచి మొదలు పెడితే గంభీరావుపేట, ఇటు మల్యాల మండలం చేరి బెజ్జంకి మండలాన్ని నుండి రోజు తిరుగుతున్నా. ఎక్కడ పోయినా ఒకటే స్పందన, మేం పాపం చేసినాం, మార్పు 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 అంటే ఏదో మంచి జరుగుతుంది అనుకున్నాం, కానీ మార్పు మార్పు అంటే చెడు జరుగుతుందని మేము అనుకోలేదని చెప్పి ఇలా రైతాంగం, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి రైతులు, వ్యవసాయ కూలీలు, కార్మికులు అందరు కూడా బాధపడుతున్నారు. ఎట్లుండే తెలంగాణ, ఎట్లయింది తెలంగాణ అని చెప్పి బాధపడుతున్నారు. కర్ర వాచి కర్ర కాచి వాత పెడతాం ఇలా కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఎక్కడ పోయినా ఒకటే స్పందన, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఇలా మోసం చేసిండు తెలంగాణ ప్రజలకని చెప్పిండ్రు. మేము మొదలై చెప్పినాం, గంగుల కమలాకర్ గారు ఎలక్షన్స్ అప్పుడు చెప్పినాం, ఈ రేవంత్ రెడ్డి మోసం చేస్తా అని చెప్పిండు. మీరు టీవీలు చూసిండ్రు కదా, వాట్సాప్ లో చూసిండ్రు కదా, ఏం చెప్పిండు? ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అని చెప్పి మోసం చేసిండు, మోసం చేస్తా అని చెప్పి మోసం చేసిండు. మళ్ళొకసారి అలాంటి మాట మాట్లాడినోనికి రెండోసారి కూడా మనం ఓటేస్తే ఇంకా ధీమా వస్తుంది. ఒక్క పదం కూడా, ఒక్క పథకం కూడా ఎలా అమలు చెయ్యడు. రైతు బంధు ఎటు పోయింది? రైతు బీమా గ్రామీణ ప్రాంతాల ఏ కారణంతోనైనా రైతు చచ్చిపోతే, గ్రామాల్లో జీవించేటువంటి రైతు చచ్చిపోతే ఇలా 5 లక్షల రూపాయల రైతు బీమా గురించి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడతలేడు.